Welcome to studiontelugu. పోటీ ప్రపంచంలో నాణ్యమైన విద్యను ప్రభుత్వ పాఠశాల ద్వారా ప్రభుత్వం అందించడం జరుగుతుందని ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్ మహాత్మా గాంధీ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్ ఏ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ రాజశేఖర్ను సన్మానించారు. తొలుత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా పేరెంట్స్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
So, in today's world, in our society, there are many poor children who cannot afford the minimum cost of education, but they are interested to study higher and do jobs. But how can they study? So, to keep a full stop to all these problems, our Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu and our Honorable Educational Minister Shri Nara Lokesh Garu implemented the scheme Talliki Vandanam. The Talliki Vandanam is a government initiative in our state Andhra Pradesh aimed at supporting students from economically weaker sections and by providing financial assistance to them to continue their studies. So each eligible student in this scheme receives rupees 15,000 annually directly transferred to their mother's bank account or guardian's bank account. This scheme was launched on 12 June in the year 2025. The main objectives of this scheme are to enhance literacy rates, reduce dropout rates, empower mothers, and to promote equal opportunities. This scheme provides financial assistance to students and hence reducing burden on their families. So the applicants must be the permanent residents of Andhra Pradesh. Students studying in classes 1st to 12 with minimum attendance of 75% are eligible to
నా పేరు విష్ణుప్రియ. మొన్న జరిగిన 10th class ఫలితాల్లో నేను ఫస్ట్ వచ్చాను, స్కూల్ ఫస్ట్. అండ్ అలాగే దీనికి నా టీచర్స్, నా పేరెంట్స్ అనేది వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు అండ్ నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ ఈ స్కూల్లో చదవడం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఈ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ అనేవి మనం చదువుకోవాలనే కాదు, మనం ఇంకా వేరే మనకున్న ఇతర టాలెంట్స్ని కూడా గుర్తిస్తుంది. Like drawing, quiz competition, elocution ఇలాంటివన్నీ మనల్ని ఎక్కువ ప్రోత్సహిస్తుంది. అలాగే ఈ స్కూల్లో చదవడం నా అదృష్టం. నేను ఈ స్కూల్కి గొప్ప పేరు తెస్తానని అనుకుంటున్నాను.
మరి అన్ని స్కూల్స్లోని మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు, పేరెంట్స్ కూడా మరి ఏ స్థాయిలో కూడా తక్కువ కాదు అని చెప్పడానికే ముఖ్య ఉద్దేశం. ఈ గాంధీనగరం హై స్కూల్లో మరి మేము కాకినాడలో నేను కూడా చదువుకున్నాను డిగ్రీ వరకుని. నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాం 10th వరకు కూడా.
ఎందుకంటే ముఖ్యంగా ఈ హై స్కూల్కి సంబంధించి ఒక చరిత్ర ఉంది. ఈ హై స్కూల్లో ఒకప్పుడు వేలాది మంది, ఇంచుమించుగా 2000 మంది వరకు కూడా స్ట్రెంత్ ఉండేవారు. ఇప్పుడు పోటీ ప్రపంచం వచ్చింది కాబట్టి ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలలో ఎక్కువ జాయిన్ అవుతున్నారు. కానీ మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు మాత్రమే గొప్ప గొప్ప ఆలోచనలతో గొప్ప వ్యక్తులుగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా రాణించడం జరుగుతుందన్నది నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థి. ఆయన కూడా ఎవరైనా సరే చూసుకోండి, ఈరోజు ఈ కాకినాడ పట్టణానికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా ఒక ప్రభుత్వ పాఠశాల విద్యార్థి. మనం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు ఎక్కువ మీరు చూసుకోండి, సివిల్స్లో కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ఎక్కువ స్థిరపడతారో, ప్రజలకు సేవ చేస్తారు. విద్యని సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవడానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న స్టూడెంట్స్ ఎంతో ఉపయోగపడతారని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్ మీద చాలా ఎక్కువ దృష్టి పెట్టింది. పూర్తి స్థాయిలో సమూలమైన మార్పులు తీసుకురావాలి, నాణ్యమైన విద్యను అందించాలి, ప్రపంచం పోటీతత్వానికి సమానంగా మన ప్రభుత్వ పాఠశాలను కూడా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మనం ఈ మీటింగు మొదలుపెట్టే ముందే చూసాం, పిల్లలు welcome song కానీ క్లాసికల్ సాంగ్ కానీ ఎంతో అద్భుతంగా, నేను ఈ మధ్యకాలంలో చూడలేదు అంతా. ఎందుకంటే డ్యాన్స్ ఒకటే కాదు, వాళ్ళ ఆహభావాలు, ఆ స్మైలింగు, మరి అంత క్రమశిక్షణతో మరి ఏదైతే ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేశారో మేడం గారు, సంగీత మేడం గారికి, ఆవిడకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.